అత్యంత కృపగలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారమ్మా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారనన్నా? కుటుంబ ఆరాధన జరిగించారా? ఆదివారం సెలవు కదా అని బద్దగించొద్దు. అది కూడా మొదటి ఆదివారం. మొదటి ఆదివారమునైనా దయచేసి అందరికన్నా ముందుగా వెళ్ళండి. చాలామంది లేటుగా వెళ్ళి చాలా ఆశీర్వాదాలు కోల్పోతున్నారు, అర్థం కావట్లేదు. బెతస్తా కోనేటిలో మొట్టమొదటిసారి, అనగా దేవదూత నీళ్లు కదిలించినప్పుడు మొదటిసారి ఏ వ్యక్తి అయితే దాంట్లోకి ప్రవేశిస్తాడో అతను స్వస్థత పొందినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఎంతకాలం నుంచి నువ్వు మొదటగా వెళ్తున్నావు? ఎన్నిసార్లు బోధించినా పాటలన్నీ అయిపోయాక వెళ్తూ ఉంటావు. అన్నీ అయిపోయాక వెళ్తే నీకు ఆశీర్వాదం ఎక్కడొస్తుంది తమ్ముడు? ఏశావు కూడా ఆలస్యంగా వెళ్ళి తండ్రి దగ్గరికి వచ్చాయా, ఒక్క ఆశీర్వాదమైన లేదనైనా అని ఏడుస్తున్నాడు. ఈరోజు అనేక మంది జీవితాలు కూడా అలాగే తయారయ్యాయి. ఆలస్యంగా వెళ్ళిపోతూ దేవుడు నాకు ఏమీ ఇవ్వలేదు అంటున్నాం. దయచేసి దేవుని మీద మన నెపాలు వేయడం కాదు, కానీ దేవుని దగ్గరకు వచ్చి అందరికన్నా ముందుకెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవుని దీవెనలు పొందాలని తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ రోజు నుంచి అయినా ఈ నెలలో ప్రతి ఆదివారం అందరికన్నా ముందెళ్ళి ప్రార్థించుడు చూడు. కొద్ది నెలల పాటు అలా ప్రయత్నించు, నువ్వు ఎంతగా ఆశీర్వదించబడతావో అర్థం చేసుకో బిడా. సరే, మన పాఠానికి వచ్చేద్దామా? లూకా సువార్త 7 అధ్యాయము, లూకా సువార్త 7 అధ్యాయము 37, 38 వచనాలను మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఆ ఊర్లో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి పేరు రాయబడలేదు, కానీ ఆమె పాపాత్మురాలని అందరూ అంటున్నారు. నీకు నాకు కూడా ఒక పేరు పెడతారని చెప్పాను. ఆ పేరు పెట్టే మనల్ని పిలుస్తూ ఉంటారు అని కూడా తెలియజేశాను. బిడ్లరా, ఆలోచించేయండి. ఏదైతేనేమి ఆమె మారాలని, మార్పు చెందాలని, తన బ్రతుకును బాగు చేసుకోవాలని ఒక ఆలోచన. కాబట్టి ఆ ఊరికి యేసయ్య వచ్చాడని తెలుసుకుని ఆ ఇంటికి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయింది. చూడండి, జక్కయ్య గారు కూడా యేసుప్రభు యెరికో వస్తున్నాడంటే మరి జక్కయ్య గారు ఎలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారో, మార్పు చెందాలనుకున్నవాడు ఎప్పుడు కూడా దేవుని దగ్గరికి అలాగే ఉంటారు, అలాగే వస్తూ ఉంటారు. వెళ్ళిన ఆమె యేసు పాదాల దగ్గర కూర్చుందని, యేసు పాదాల దగ్గర కూర్చుంటే వచ్చే ఆశీర్వాదాలు కూడా చెప్పాను మీకు. ఒకవేళ ఎవరైనా కొత్త వారు వాక్యం వింటూ ఉంటే తెలియజేస్తున్నాను. మార్తమ్మ యేసు పాదాల దగ్గర ప్రాధేయపడి తన తమ్ముని బ్రతికించుకోగలిగింది. యేసు పాదాల దగ్గర కూర్చుని మరియమ్మ గారు మరి వాక్య బోధ వింది. మార్తమ్మ గారేమో యేసు పాదాల దగ్గర కూర్చుని తన తమ్ముణ్ణి గురించి మొర్ర పెడితే స్వస్థత, జీవం వచ్చింది. మరియమ్మ గారేమో యేసు పాదాల దగ్గర కూర్చుని నిలబడితే మంచి జీవవాక్కు నేర్చుకుంది. యాయిరు తన కుమార్తె నిమిత్తం యేసు పాదాల దగ్గర కూర్చుంటే యాయిరు కుమార్తె బాగుపడిపోయింది. ఇలా చాలా విషయాలు బోధించారు, మీరు విన్నారు. కాబట్టి యేసు పాదాలు పట్టుకుని విడిచిపెట్టకండి. రెండవది, ఆమె కన్నీరు కారుస్తుంది. నిజమే కదా, కన్నీళ్ళ ప్రార్థన కఠినాత్మను సైతం మార్చేస్తుంది. హిజ్కియా కన్నీళ్లు ప్రార్థన చేసే కదా ఆయుష్ పెంచుకున్నాడు. బిడా, మరి నీకు కన్నీటి ప్రార్థన ఉందా? మూడవదిగా తన తల వెంట్రుకలతో యేసయ్య పాదాలు తుడుస్తోంది. తల వెంట్రుకలు దేనికి పోలిక అంటే తెలుసండి? మరి మన ఘనతకు సూచన. తల వెంట్రుకలంటే స్త్రీకి పైటి సెంగుగా ఇవ్వబడ్డాయి. చెల్లెమ్మలు, నా ప్రియ సహోదరులు, ఈరోజు ఫ్యాషన్ అంటూ మీ జుట్టుని కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఫ్యాషన్ అంటూ అబ్బా ఆ కటింగ్ ఈ కటింగ్ అంటూ దయచేసి మీ పైట చెంగును కట్ చేసుకుంటున్నారు. జాగ్రత్త. జుట్టట స్త్రీకి పైటి చెంగుగా ఇవ్వబడ్డాయి, ఘనతకు సూచనగా ఇవ్వబడ్డాయి. పౌలు భక్తుడు 11వ అధ్యాయం మొదటి కొరింథీయులో చాలా స్పష్టంగా మరి రాసుంచాడండి ఆయన. చూడండి, నీ ఘనత నువ్వే కత్తిరించుకుంటున్నట్టు. సో ఈమె తన తల వెంట్రుకలతో యేసయ్య పాదాలు తుడుస్తున్నట్టు, అయ్యా నా ఘనత అంతా నీదే, నీ పాదధూళికి పనికిరాదయ్యా, నేను గొప్పదయం ఉండొచ్చు, నేను పెద్ద పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఉండొచ్చేమో కానీ అవి నీ పాదధూళికి సరిపోతనైనా నా ఘనత. తల వెంట్రుకలు మరి సంసోను గారి దృష్టిలో ఆలోచిస్తే, ఆయన విషయంలో ఆలోచిస్తే బలానికి సూచన. నా 16 అధ్యాయంలో మనకు రాయబడి ఉంటుంది న్యాయాధిపతుల్లో, నా చిన్నప్పటి నుంచి నేను నాజీరు చేయబడిన వాడిని, నా తల వెంట్రుకలను మంగళ కత్తి రాకుండా ఆపుకున్నాను, ఇంతవరకు కాపాడబడ్డాను. ఒకసారి నన్ను గనక మరి నాకు క్షౌరం చేస్తే నా బలమంతా పోతుందంటాడు. అంటే దేనికి సూచన అంటే బలానికి సూచన. ఒకటి ఘనతకు సూచన, రెండు బలానికి సూచన.
మూడు బిడ్డలారా, మరి మన వంశము గురించి దానికి పోలికని ద్వితీయోపదేశ కాండం 21వ అధ్యాయము 11 నుంచి 14 వచనాలు చదివితే దాంట్లో కనపడతాయి. మీరు ఎవరైనా పరదేశిని వివాహము తేచుకున్న దలిచిన ఆమె వారి తల్లిదండ్రుల నిమిత్తము మరి ప్రలాపించుటకు సమయమిచ్చి ఆ తర్వాత ఆ తల వెంట్రుకలను కత్తిరించి ఆ తర్వాత నువ్వు ఆమెను వివాహము చేసుకోవచ్చు అనే మాట. అంటే నీ వంశ ప్రతిష్టలన్నీ కూడా నీ తలకు మీద ఆధారపడి ఉన్నాయి. ఇక్కడికి వస్తే బాగా అర్థం చేసుకుందాం బిడ్డలారా. ఆ తల్లి మనకేం నేర్పిస్తుందంటే, నా ఘనత ప్రభు పాదధూళికి సమానం, నా బలం ప్రభు పాదధూళికి సమానం, నా యొక్క వంశ పరువు ప్రతిష్టలన్నీ ప్రభు పాదధూళికి కూడా సరిపోదు. అబ్బా, ఎంతటి విలువైన మాట ఆలోచించండి. అలా తుడిచిన తర్వాత ముద్దు పెట్టుకోవడం ప్రారంభించింది. బిడ్డలారా గమనించండి, పశ్చాత్తాపముతో కూడిన ముద్దు. పరిశుద్ధ గ్రంథంలో అనేక ముద్దులు ఉన్నాయి. వార్ప తన అత్తను విడిచిపెట్టడానికి ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతుంది, విడిచిపెట్టే ముద్దు. ఇస్కరియోతు యూదా యేసు ప్రభులు వారిని అప్పగించడానికి ముద్దు పెడుతున్నాడు, అప్పగించే ముద్దు. సమూయేలు గారు మరి సౌలు గారిని రాజుగా అభిషేకించి 10వ అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం 1వ వచనంలో మరి సౌలు గారిని ముద్దు పెట్టుకుంటున్నాడు, అభిషేకించే ముద్దు. పౌలు గారే దయచేసి గమనించండి, ఆ ప్రతి పత్రికకు చివరి భాగంలో పవిత్రమైన ముద్దు పెట్టుకోండి అనేటి ఒకరినొకరు వందనాలు చెప్పుకుంటూ పవిత్రమైన ముద్దు పెట్టుకుని వందనాలు చెప్పుకునే మాట. బిడ్డలారా ఆలోచిస్తున్నారా మీరందరూ? కాబట్టి యేసయ్య దగ్గర తన పశ్చాత్తాపంతో యేసయ్య పాదాలను అంతగా ప్రేమిస్తుంది, తన ప్రేమను వ్యక్తం చేస్తుంది. ఇంకా చివరిగా చాలా చవమైంది అయినా సరే నేను ముగించిన ప్రయత్నిస్తున్నాను. ఆమె ఇంట్లో విలువైన అత్తరు యేసయ్యకు బిడ్డలారా ఏదో పనికిరాంది కాదు, నీకు ఇష్టమైంది ఇవ్వగలవా? అబ్రహాముతో యేసయ్య అంటున్నాడు, అబ్రహామా నువ్వు ప్రేమిస్తున్నా నీకు ఒక్కడై ఉన్న కొడుకు నాకు ఇస్తావా అంటే, ప్రభా ఇచ్చేస్తానయ్యా. 12వ అధ్యాయము యోహాను సువార్త 3, 4, 5 వచనాలు చదివినప్పుడు ఆ మరియా మార్తలు ఇంట్లో ఉన్నటువంటి మరి అత్తరు బుడ్డి పట్టుకొచ్చి, చాలా విలువైంది, అచ్చా జటమాంస, స్వచ్ఛమైన అచ్చా జటమాంస అత్తరటది, అంతటి విలువైంది. యేసయ్య దగ్గరకు పట్టుకొచ్చి వారు ఆయన్ను మరి ఆ దాంతో రాయడం చూస్తున్నాం, అత్తరుతో రాయడం చూస్తున్నాం. అనగా వారి కుటుంబాల్లో విలువైన దానిని యేసయ్యకి ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. తమ్ముడు, చెల్లమ్మ, నీకు విలువైన దానిని ప్రభుకి ఇవ్వడానికి ఇష్టమేనా?
పనికిరాని తట్టుకొచ్చి ఇవ్వడం కాదు. శ్రేష్టమైన నీ జీవితాన్ని ప్రభుకిస్తే దేవుడు ఎంతగానో నిన్ను ఆశీర్వదించాలని చూస్తున్నాడు. అర్థం చేసుకుందామా? మరొక్కసారి తన వెంట్రుకలతో తుడుస్తుందంటే తన ఘనత, తన ధన ఘనతలను, తన పరువు ప్రతిష్టలను, తనకున్నటువంటి బలాన్ని ప్రభు పాదాల దగ్గర పెట్టేసింది. పశ్చాత్తాపముతో కూడిన ముద్దు పెట్టుకుంటుంది. అంతేకాదు, తనకున్న దానిలో శ్రేష్టమైన పట్టుకొచ్చి ప్రభుకు అప్పగిస్తుంది. విస్తారంగా యేసయ్యను ప్రేమించింది కాబట్టి విస్తారమైన పాపాలు క్షమించబడ్డాయి. అంతవరకు పాపాత్మురాలై ఉండొచ్చు, ఇక నుంచి ఆమె పరిశుద్ధురాలుగా నా యేసయ్య తీర్చిదిద్దాడు. బిడ్డా, ఈరోజు నిన్ను ఆ విధంగా తీర్చిదిద్దుటకు యేసయ్య ఇష్టపడుతున్నాడు. మరి నీవు అటువంటి మరి క్షమాపణతో కూడిన మాటలు దేవుని దగ్గరకు వచ్చి పలికితే, దేవుని వెంబడించినట్లయితే తప్పకుండా దేవుడిని దీవిస్తాడు. అటువంటి కృప, దైవ సహాయం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరమ తండ్రి, నీకు వందనాలైనా యేసుక్రీస్తు నామములో నీ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నా. వీరికి ఏ చెడ్డ పేరున్నా, ఏ పనికిమాలిన పేరున్నా, ఈ రోజు నుంచి అయ్యా వారికి ఒక మంచి పేరు, వారికి ఒక మంచి జీవితం, ఒక ఉన్నతమైన ఆశీర్వాదకరమైన కుటుంబ వ్యవస్థ కలిగి సంతోషభరితులయ్యే మరి కుటుంబంగా ఈ కుటుంబాన్ని ఆశీర్వదించండి, దీవించి దర్శించండి. వాక్య ప్రకారం లోబడి వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తూ మీ రాజ్య వ్యాప్తి కొరకు నిలబడే కృపను దయచేయమని, దర్శించమని, నడిపించమని, బలపరచమని, వారిని వారి కుటుంబాల వారికి ఉన్న ప్రభు బిడ్డలను అందరినీ మీరు దీవించని, ఏదైనా సమస్యల్లో చిక్కుకొని ఉంటే ప్రతి సమస్య నుంచి విడుదలపరచమని, మేలులతో నింపమని, మీ రాజ్య వ్యాప్తి కొరకు నిలబెట్టమని, మహిమ పొందమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా సదు కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.